అందరికీ నమస్కారం. ఏంటిది ఫిదబిత్తిరి సత్తయ్య ఫేదరాయిని లెక్కున్నాను, నిజంగానే ఫేదరాయిని నేను. ఇగో ఫొక్కలు పడ్డ అంగి, ఇది Nagababu సార్ వేసుకొచ్చిన అంగి. ఇది సిరీస్లో మీరే వేసుకోరు కదా సార్, అందుకే ఇన్స్ నేను ఇన్స్పైర్ అయ్యాను అయినా సార్ మిమ్మల్ని చూసి.
నిజమా? ఒక గుర్తులేదు నాకు.
కానీ కొంచెము టోఫీ గీఫీ పెట్టి ఒకటి ఇట్లా అదేస్తారు సార్, కోట్ వేస్తారు కదా, పక్క ఫంటి చూస్తే ప్రొఫైల్లా పొరపాటున మోడీ సార్ లెక్కనే కొడతాను.
మొన్న మొన్న కళ్యాణ్ బాబు మన మా అబ్బాయి పెళ్ళికి వెళ్ళాం ఇటలీ. ఎవరో ఒక అంటే వేరే మా ఉపాసన వాళ్ళ అసిస్టెంట్ ఒక అమ్మాయి అండి, హిందీ అమ్మాయి. ఆయన ఎవరోనమ్మా మోడీలాగా ఉన్నారంట. నేను మోడీలాగా ఉంటానంటే తెలియదు, గడ్డంతో అలా పడేది కరెక్ట్గానే అన్నారు.
అంటే మోడీ సార్తో దోస్తాన్ చేసినాక కొంచెం అట్లనే అయిపోయారు.
పెద్ద ఆయన ఆయన
అంటే మిమ్మల్ని ఎక్కువ పోలీసు అట్లా చూస్తుంటాం కదా సార్, ఎక్కువ తుపాకీ పట్టుకొని తిరుగుతుర్రి. ఇప్పుడు ఇంట్లో ఫర్వ్ అనేటకలా
పరువు బాగుంది. ఇక మంచి క్యారెక్టర్ చేశాను దీంట్లో, సాటిస్ఫాక్టరీ.
అదే సార్ చూడంగానే చూడంగానే అనిపించింది చాలా సీరియస్లా. ఇంకా స్విమ్గా ఉన్నారు అందులో
అవును, ఇప్పుడు కొంచెం లావ్ అయ్యాను, దాంట్లో స్లిమ్గానే ఉన్నాను.
కొంచెం చూ
అవును
అంటే అక్కడిక్కడ పరిచారానికి తిరిగి దొడ్డుగా అయినరా.
అంతే. క్యాంపెయిన్కి వెళ్ళి అసలు డైట్ మీద ఎక్సర్సైజ్
ఆడీడ కోఫిన్ బియ్యము, ఒక అక్క వాళ్ళ ఇంట్లో వండి పెట్టింది, ఒక అన్న
కాదనలేము, ప్రేమ పెడతారు,
ఇగో కూర నీకోసం మేక కూర,
చాలా కామన్ అవన్నీ.
స్వీట్లు అంటే అదంటే ఇదంటే సంతోషంగా తిని అట్లా అయ్యిండ్రు.
బాగా
ఇప్పుడు నిమ్మలం అయింది కదా సార్ జర.
దట్స్ అంతే.
అంటే సిరీస్ కూడా ఇప్పుడు మేడం ఇప్పుడు అంటే చిరంజీవి సార్ బిడ్డే, ఆల్రెడీ మీ బిడ్డ అయితే ఒకటి పెట్టింది పింక్ ఎలిఫెంట్ అంట. మళ్ళీ ఇది బాస్కు కదా సార్, ఇది gold gold బాస్కు.
మా gold box Bhaskar
అంటే ఏదైనా ఎవరైనా గోల్డ్ బాస్కులో పెట్టుకుంటారు, కానీ బాస్కే గోల్డ్. ఇది
అవును, బంగారు పెట్టి.
బంగారు పెట్టే, పెట్టెలో బంగారం కాదు.
అవును,
మేడం మంచిగా పెట్టింది సుస్మిత మేడం. అయితే మీరు వాళ్ళు పైసలు పెడుతురని మీరు యాస్క్యం చేస్తురా, మీరు చేస్తురని వాళ్ళు పైసలు పెడుతురా?
నాకు సంబంధం లేదు. మా అని పాప వాళ్ళ చాలా అదంటే తను ఇటువైపు ఎప్పుడో చూసి ఉండాలి మా యాక్చువల్ మా అని పాప అంటే మా సుస్మిత. కానీ ఏదో కొంచెం జీవితంలో పెళ్ళైన తర్వాత బోల్డని బాధ్యతలు ఉంటాయి, పిల్లల్ని పెంచాలి. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత నో తను she started chasing her dream. Okay, నేను మంచి ప్రొడ్యూసర్ అవ్వాలనే ఆలోచన నాకు నచ్చింది. ఎందుకంటే పెళ్ళైన వెంటనే రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసుకొని మళ్ళీ తన ఏదైతే తను అనుకుందో ఒక నిర్మాతగా పేరు తెచ్చుకోవాలి, బాగా చేయాలి, మంచి మంచి కం అంటే ప్రతి వాళ్ళకి ఒక వాళ్ళదంటూ ఒక మంచి ఐడియా ఉంటుంది, దానికి మనం కరెక్ట్ వాతావరణం క్రియేట్ చేయాలి.
ఉంటుంది సార్.
సో చిరంజీవి గారు కూడా మంచి అట్మాస్ఫియర్ ఇచ్చారు మానికి. తను షీ సక్సెస్ఫుల్గా నిర్మాతగా రాణిస్తుంది.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.